Hi friends, welcome to my channel HiiAyaathi vlogs. Vlog ఏంటంటే మా అమ్మమ్మ తిరుపతిలో చేసిన షాపింగ్. తిరుపతి నుంచి ఏం తీసుకొచ్చారో ఈ వీడియోలో చూపిస్తా. ఇక్కడ కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ ఫోటో ఫ్రేమ్స్కి వేస్తారు ఫోటోస్. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా తిరుపతికి వెళ్తే ఇది ఉంటే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇది గంధం ఫ్రెండ్స్, చాలా మంచి స్మెల్ ఉంటుంది. తాతయ్య గారు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. స్మెల్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా. మా తాతయ్య ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా అదైతే తీసుకొస్తాడు ఫ్రెండ్స్. ఇది జవాదా పౌడర్ ఫ్రెండ్స్. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఇంట్లో పెట్టినా ఎంత బాగుంటుందో ఆ స్మెల్. ఇంకొకటి ఇది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. దీని నేమ్ నాకు తెలీదు. మీకు దీని పేరు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముగ్గు వేసేవి 3 తీసుకొచ్చారు మా మమ్మీకి, మా పెద్ద మమ్మీకి, మా అమ్మమ్మకి. ఇదిగోండి, మా అమ్మమ్మ తిరుపతికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి గుర్తు గురించి తీసుకొస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇదిగోండి ఈ ముత్యాల దండ మా చెల్లి గురించి చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. కలర్ ఎంత బాగుందో కదా ఫ్రెండ్. మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి కుంకుమ పసుపు వేసుకుంటారు. రిమోట్ కంట్రోల్ కార్ తీసుకొచ్చారు. నేను దాన్ని అప్పుడే విరగొట్టేశాను. ఈ వీడియోలో అది చూపెట్టలేను. మా పసుపు ప్లేట్ చాలా బాగుంది. మా మమ్మీ గురించి తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. మా అమ్మమ్మ అందరికీ చాలా బాగా తీసుకొచ్చారు. ఈ మెరూన్ కలర్ బ్యాంగిల్స్ మా పెద్ద మమ్మీకి. ఈ కలర్ చాలా బాగుంది కదా, రెడ్ కలర్ లాగా, అయినా మెరూన్ కలర్ ఫ్రెండ్స్. ఇవి మా పిన్ని కోసం తీసుకొచ్చారు. ఇవి ఇలా సెట్ చేసుకొని పెట్టుకుంటే వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. మా అమ్మ అలా సెట్ చేసింది. అందరి కోసం తీసుకొచ్చారు మా అమ్మమ్మ వాళ్ళు. నాకు తిరుపతి లడ్డు చాలా ఇష్టం. ఇష్టం లేని వారు ఎవరుంటారండి? ఇదే వీడియో తీయలేదే, సారీ. మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా టైం పాస్ అవుతుంది. ఇదిగో చూడండి బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో కదా. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఈ బ్యాంగిల్స్ మా అమ్మక్క కోసం తీసుకొచ్చారు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవి మా పండగ గురించి తీసుకొచ్చారు.
ఇవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి, కానీ సైజు పెద్దగా అయ్యాయి. కానీ చాలా బాగున్నాయి కదా. ఇవి మా అమ్మమ్మ కోసం తీసుకుంది. మా అమ్మమ్మ నాకు నచ్చాయి. Bye friends, thank for watching. Bye. మీ ముందుకు కొత్త వీడియోని తీసుకొచ్చి.